తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం ఈరోజు నలభై ఆరు జీవో నెంబర్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో మేము ఈరోజు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ఎక్కడికక్కడ తగలబెట్టడం జరిగింది. జిల్లాలలో కానీ ఇక్కడ బషీర్బాగ్లో కానీ మేము ఒకటే అడుగుతున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకటే, ఇంద్ర సాహని కేసులో ఎక్కడైనా సీలింగ్ ఫిఫ్టీ పర్సెంట్ అని ఉందా? ఇంకోటి డెడికేషన్ కమిషన్ ఇక్కడ ఎట్లేసారు? అదే విధంగా తమిళనాడులో నైన్టీన్ ఎయిటీ ఫోర్ లో అంబానీ అంబానీ శంకర అంబాజీ కమిషన్ అని ఒకటి ఏర్పాటు చేశారు. దాంట్లో కూడా వాళ్ళు ఏమన్నారు, ఒక కమిషన్ ఏర్పాటు చేసి వాళ్ళు రెండు సంవత్సరాలు తిరిగారు. రెండు సంవత్సరాలు తిరిగి బీసీల స్థితిగతులు మొత్తం తెలుసుకున్నారు. స్థితిగతులు తెలుసుకొని, కానీ ఇక్కడ డెడికేషన్ కమిషన్ ఓన్లీ జిల్లా కలెక్టరేట్లు మాత్రమే సందర్శించినాయి. కానీ క్లియర్ గా మీరు ఎడ్యుకేషన్ కమిషన్ ల కులాల వారీగా వాళ్ళ స్థితిగతులు ఏంది, వాళ్ళ ఆర్థిక స్తోమత ఏంది, వాళ్ళ ఎడ్యుకేషన్ ఏంది, అవన్నీ ఎందుకు మీరు సమర్పించలేదు? అదే విధంగా మీరు ఆమోదించినప్పుడు ఇరవై తారీఖు మొన్న ఇరవై తారీఖు ఆమోదిస్తే కోర్టులో మీరు సుదర్శన్ రెడ్డి గారికి, జడ్జిలు సుదర్శన్ రెడ్డి గారిని మీరు అక్కడ ఎందుకు వినిపించలేదని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకనే ఒక ఒక వ్యక్తిని బోసాని వెంకటేశ్వర్ని ఒక వ్యక్తిని వేసి డెడికేషన్ డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేశారు. కానీ అక్కడ తమిళనాడులో ఏ విధంగా అయితే ఇరవై మందిని ఏర్పాటు చేసి రెండు సంవత్సరాలు తిరిగిరో, ఇక్కడ కూడా మీరు గ్రామాలలోకి వెళ్ళి మీరు స్థితిగతులు తెలవకుండా ఇక్కడ స్ట్రక్చర్, ఆ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఉంది, అలా జనాభా స్థితిగతులు ఏంది, అవన్నీ మీరు సబ్మిషన్ చేయలేరు. అందుకనే కోర్టులో మీకు స్టే ఇవ్వడం జరిగింది. అందుకనే నిజంగా ప్రభుత్వానికి సిద్ధ చిత్తశుద్ధి ఉంటే రిజర్వేషన్లు ఇవ్వాలని నిజంగా చిత్తశుద్ధి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంటే క్లియర్ గా కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మీరు కరెక్ట్ పోరాడితే అది స్ట్రక్చర్ అనేది పెంచుకోవచ్చు. ఈ స్థితిగతులు అందులో పెడితే నలభై రెండు శాతం సాధ్యమవుతుందని ఈ ప్రభుత్వానికి నేను గుర్తు చేస్తా ఉన్నా.